జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం. శుక్రవారం 19 సెప్టెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 8 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 11 నిమిషములకు. తిథి త్రయోదశి, రాత్రి 11 గంటల 39 నిమిషముల వరకు. తదుపరి చతుర్దశి. వారం భృగువారం. నక్షత్రం అశ్లేష, ఉదయం 7 గంటల 2 నిమిషం వరకు. తదుపరి మఖా నక్షత్రం. యోగం సిద్ధ, రాత్రి 8 గంటల 36 నిమిషముల వరకు. తదుపరి సాధ్య. కరణం గరజి, ఉదయం 11 గంటల 29 నిమిషం వరకు. తదుపరి వనిజ, రాత్రి 11 గంటల 39 నిమిషం వరకు. తదుపరి విష్టి. వర్జ్యం రాత్రి 7 గంటల 35 నిమిషం నుండి రాత్రి 9 గంటల 15 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 33 నిమిషం నుండి ఉదయం 9 గంటల 21 నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 34 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 22 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 39 నిమిషం నుండి 12 గంటల 19 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 41 నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం 7 గంటల 38 నిమిషం నుండి ఉదయం 9 గంటల 9 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 32 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 20 నిమిషముల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 5 గంటల 27 నిమిషం నుండి ఉదయం 7 గంటల 5 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 45 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 33 నిమిషం వరకు. ఈరోజు రాశి ఫలితాలు. శుక్రవారం 19 సెప్టెంబర్ 2025, మేషరాశి. అనుకున్న వ్యవహారాలు ముందుకు సాగవు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. కొన్ని విషయాల్లో బంధువులు, మిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. ఆర్థిక సమస్యలకు సతమతం చేస్తాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వృషభ రాశి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు విస్తృతమవుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్యాలు ఆహ్వానాలు అందుతాయి. సోదరుల నుండి ధన సహాయం అందుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఆశించిన మార్పులుంటాయి. మిథున రాశి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. వాహన యోగం ఉన్నది. పనుల్లో అవాంతరాలు అధిగమిస్తాయి. వ్యాపార ఉద్యోగాలు అసంతృప్తిగా సాగుతాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనుల్లో జాప్యం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. దూర బంధువుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికము. సింహరాశి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. వృధా ప్రయాసాలు చేయవలసి వస్తుంది. ఇంటా బయట సమస్యలు బాధిస్తాయి. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి. చేపట్టిన పనుల మధ్యలో విరమిస్తారు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కన్యారాశి.
చేపట్టిన పనులు చకచకా సాగుతాయి. ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులలో గృహమున ఉత్సాహం గడుపుతారు. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. ఉద్యోగాలలో బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. తులారాశి. చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసాలకు అధికమవుతాయి. బంధువులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. నిరుద్యోగులకు కష్టపడ్డా ఫలితం ఉండదు. కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసిక చికాకులు కలుగుతాయి. ముఖ్య వ్యవహారాల్లో అవాంతరాలు తప్పవు. వ్యాపార ఉద్యోగాల్లో నూతన సమస్యలు ఎదురవుతాయి. వృశ్చిక రాశి. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. ఆర్థిక వ్యవహారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. కొనుగోలు ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా పనిచేసి అధికారుల అనుగ్రహం పొందుతారు. ధనస్సు రాశి. కీలక వ్యవహారాలు మందగిస్తాయి. ఇంటా బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. సోదరులతో అకారణ సలహా సూచనలకు ఉన్నవి. నూతన రుణ యత్నాలు చేస్తారు. ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. మకర రాశి. అనుకున్న పనులు అనుకున్న రీతిలో సాగుతాయి. మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపార ప్రారంభానికి చేసే ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ప్రభుత్వ అధికారులతో చర్చలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాలలో కీలక మార్పులు. కుంభరాశి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు దక్కుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. సన్నిహితులు సఖ్యతగా వ్యవహరిస్తారు. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. సంతాన విద్యా విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. నూతన రుణ యత్నాలు సాగిస్తారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఉద్యోగాలలో ఊహించని సమస్యలు చోటు చేసుకుంటాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఈరోజు మంత్రం ఓం నమః శివాయ. సృష్టి స్థితి లయ కారకుడైన పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి పంచాక్షరి మంత్రం. మాస శివరాత్రి. ప్రతి నెల మాస శివరాత్రి రోజు ఉపవాసంతో ఉదయం నుండి సాయంత్రం వరకు పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ జపం చేసి ప్రదోషకాలంలో అభిషేకం చేయాలి. 12 మాస శివరాత్రుల తర్వాత 13వ మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో అభిషేకం చేసి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరపాలి. ఈ విధంగా చేసిన వారికి పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఓం నమః శివాయ.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.